నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం భగవానుడు అంటే సిద్ధార్థుడుగా ఉన్నప్పుడు ఆయన ఇంటిని వదిలిపెట్టి వెళ్ళిన తర్వాత ఆయన డిసైడ్ అవుతాడు, నేను బుద్ధుడిని అయితేనే తిరిగి ఈ నదిని దాటి నా రాజ్యంలోకి వస్తాను, అంటే ఈ రాజ్యం కపిలవస్తు రాజ్యంలోకి వస్తాను, ఒకవేళ లేకపోతే నేను రాను అని దృఢ సంకల్పంతో ఆ రోజు రాత్రిపూట ఆ ఇంటిని విడిచి వెళ్ళిపోయిన తర్వాత 6 సంవత్సరాల తర్వాత ఆయనకి జ్ఞానోదయం కలిగింది, అంటే బోధిని పొందాడు. ఆ తర్వాత మెల్లమెల్లగా భగవానుడు ధర్మం ఉపదేశిస్తూ ఉంటే అన్ని ప్రాంతాలకు ఈ ధర్మం గురించిన విషయాలు అందరికీ తెలిసి వస్తూ ఉన్నాయి. అయితే తథాగతుడు వేణువన ఉద్యానవనంలో, అంటే బుద్ధుడినే కొన్నిసార్లు తథాగతుడు అని కూడా పిలుస్తారు. తథాగతుడు వేణువన ఉద్యానవనంలో విహరిస్తూ ఉండగా అక్కడ శుద్ధోదన మహారాజు, నా కొడుకు 6 ఏండ్ల దుష్కరమైన తపస్సు చేసి మొదటిసారి అభిసంబోధిని పొంది ఉత్తమ ధమ్మచక్రాన్ని ప్రవర్తింపజేసి రాజగృహలో వేణువనంలో ఉంటున్నాడు అని తెలుసుకుంటాడు. అది విని ఒకానొక ఆమాత్యుని పిలిచి అతడితో చెప్తాడు, 1000 మందిని వెంట పెట్టుకొని రాజగృహానికి వెళ్ళు, మీ తండ్రి శుద్ధోదన మహారాజు మిమ్మల్ని చూడాలనుకుంటున్నాడని చెప్పు, అలా చెప్పి నా కొడుకుని తీసుకొని రా అని ఆ ఆమాత్యుణ్ణి పంపించాడు. అలాగే దేవా అని అతడు రాజమాటను శిరస వహించి 1000 మందితో వెంటనే 60 యోజనాల దూరాన నడిచి 4 పరిషత్తుల మధ్యలో కూర్చొని ఉన్న బుద్ధుణ్ణి ధర్మ ప్రవచనం చేస్తున్నప్పుడు రాజగృహకు చేరుకున్నాడు. అతడు రాజు పంపిన సందేశాన్ని కొంతసేపు ఆగి వినిపిస్తాను అని అనుకొని నిలబడి భగవానుడు చెప్పే ధర్మ ప్రవచనాన్ని విన్నాడు. విన్న వెంటనే తన వెంట వచ్చిన 1000 మందితో సహా అర్హంతత్వాన్ని పొందారు. భగవానుని వద్ద ప్రవచను యాచించారు. ఏహి బిక్కువో అని అంటే చెయ్యి చాచిన వెంటనే వాళ్ళకి ఇద్దిమయ చీవరాలు పాత్ర ధరించిన 60 ఏండ్ల తేరులుగా మారిపోయారు. అర్హంతత్వాన్ని పొందిన తర్వాత ఆర్యులు లౌకిక విషయాల్లో మధ్యస్థంగా ఉంటారు అనుకొని రాజు సందేశాన్ని దశబలుడికి వినిపించలేదు. అంటే రాజు చెప్పిన విషయాన్ని వాళ్ళు అర్హంతులైపోయారు, ప్రవచ తీసుకున్నారు అంటే ఇక్కడి మాటలు అక్కడికి చేరవేయరు. సో అందుకని వాళ్ళు ఆ సందేశాన్ని బుద్ధుడికి తెలియపరచరు.
అయితే రాజు పోయినవాడు ఇంకా రాలేదు, సందేశాన్ని వినిపించలేదు అని నువ్వు పొమ్ము అని ఇంకొక ఆమాత్యుణ్ణి పంపించాడు. అతడు కూడా పోయిన ముందర వలె, అంటే ముందు ఎవరైతే వెళ్ళారో వాళ్ళు ధర్మం విని అర్హంతులైపోయారు కదా, వాళ్ళలాగే వీళ్ళు కూడా అర్హంతత్వాన్ని పొంది తటస్థంగా ఉండిపోయారు. రాజు ఆ విధంగా 1000 1000 పరివారంతో 9 మంది ఆమాత్యులని పంపించాడు. వారెవ్వరూ కూడా ఆ సందేశాన్ని బుద్ధుడికి చేరవేయలేదు. అందరూ తమ పని ముగించుకొని మౌనం వహించి అక్కడే విహరించసాగారు. రాజు అక్కడి వార్తనైనా తెచ్చేవాడు లేకపోయేవాడే, అంటే అక్కడ ఏం జరుగుతుందో అని వార్తను కూడా తేవడానికి ఎవరూ లేకుండా పోయారే అని చింతించి, ఇంతమందిలో ఒక్కడైనా నా పైన స్నేహంతో కనీసం వార్తను తేలేకపోయాడు, నా మాటను ఎవడు వినగలడు అని ఆలోచించి రాజు బలాన్ని పరికించి కాల ఉదాయిని చూశాడు. అతడు రాజుకి చాలా దగ్గరగా ఉండేవాడు అనమాట, దగ్గర సంబంధం కలిగి ఉండేవాడు. ఆమాత్యునిగా ఉన్నాడు అతడు. ఆంతరంగికుడు, అతి విశ్వాసపాత్రుడు, బోధిసత్వునితో పాటు ఒకేనాడు పుట్టాడు ఈ కాల ఉదాయి. అతనితో కలిసి చిన్నప్పటి నుంచి ఆడుకున్నాడు. రాజు అతన్ని సంబోధించి ఇలా అన్నాడు, నాయనా కాలవుదాయి, నేను కొడుకును చూడగోరి 9000 మందిని పంపినా ఒక్కడైనా తిరిగి వచ్చి కనీసం అక్కడి వార్తను వినిపించలేకపోయాడు. జీవితం నిలకడలేనిది, బ్రతికి ఉండగా నా కొడుకును చూడాలనుకుంటున్నాను, నాకు కొడుకును చూపించగలవా అని ఆ ఆమాత్యుడితోటి శుద్ధోదన మహారాజు అంటాడు. దేవా, నా ప్రవజ్యకు అంగీకరించినట్లయితే తప్పక చూపిస్తాను. అంటే నేను ఒకవేళ వెళ్ళి అక్కడ నాకు ప్రవజ్య తీసుకోవాలని అనిపిస్తే దానికి మీరు అనుమతించినట్లయితే నేను తప్పక మీ సందేశాన్ని అక్కడ చేరవేస్తాను అని చెప్తాడు. సరే నాయన, నీవు ప్రవచించినా ప్రవచించకపోయినా నాకేమీ అభ్యంతరం లేదు, నాకు నా కొడుకుని చూపించు. అతడు మంచిది దేవా అని రాజు సందేశాన్ని తీసుకొని పోయి రాజగృహ పోయి భగవానుడు ధర్మాన్ని బోధిస్తున్నప్పుడు పరిషత్తో పాటు, పరిషత్ అంటే భిక్షువులు, భిక్షుణీలు, గృహస్థ ఉపాసకులు, ఉపాసికలు, వీళ్ళనే పరిషత్తు అంటారు. ఆ పరిషత్తుతో పాటు ధర్మాన్ని విని పరిషత్తుతో పాటు అర్హంతత్వాన్ని పొంది భిక్షువైనాడు. శాస్త్ర బుద్ధుడైన తరువాత మొదటి వర్షావాసానికి ముందు ఇసిపతనాన్ని చేరుకొని అక్కడ వర్షావాసం చేసి ప్రవరణ చేసుకొని ఉరువేలకు పోయి అక్కడ 3 నెలలు నివసించి ముగ్గురు జటిల సోదరులను శాసనంలోకి తెచ్చి 1000 మంది భిక్షువులతో పుష్యమాస పూర్ణిమకు రాజగృహాన్ని చేరుకొని అక్కడ 2 నెలలు నివసించి వారణాసికి బయలుదేరేసరికి 5 నెలలు అయింది. హేమంతం పూర్తిగా గడిచిపోయింది. కాల ఉదాయి తేరుడు వచ్చి 5-6 దినాలు గడిచిన తర్వాత పాల్గొన పూర్ణిమకు ఇలా ఆలోచించాడు. హేమంతం గడిచింది, వసంతం వచ్చింది. మనుషులు పంటలను కొయ్యడం వలన ఈ త్రోవల గుండా ప్రయాణం చేయవచ్చును. పచ్చని గడ్డితో భూమి, పూలతో అడవి సుందరంగా ఉన్నాయి. పయనానికి ఇది అనుకూల సమయం. దశబలుణ్ణి బంధువుల వద్దకు కొనిపోతాను అని అనుకొని అప్పుడు అతడు ఈ భిక్షువైనా కానీ డైరెక్ట్గా చెప్పకుండా ఇలా చెప్తాడనమాట. చెట్లు పూలతో అగ్నిశిఖల్లా ప్రకాశిస్తున్నాయి, పండ్లను రాలుస్తున్నాయి, సూర్యుడు నిర్మలంగా వెలుగుతున్నాడు. ఓ మహావీర, ఓ అంగీరస, పయనానికి ఇది సమయం. అతి చలి లేదు, అతి వేడి లేదు, అతి సుభిక్షంగా ఉంది. అంటే అంత సుభిక్షంగా ఉంది. భూమి పచ్చగడ్డితో కప్పబడి ఉంది. మహాముని, పయనానికి ఇది తగిన సమయం. ఇలా 6 గాథలతో దశబలుణ్ణి తమ నగరానికి తీసుకొని పోవడానికి ప్రేరేపిస్తూ ప్రకృతిని వర్ణించాడు. అప్పుడు భగవానుడు, ఉదాయి, ఎందుకు పయనాన్ని గురించి మధుర స్వరంతో వర్ణిస్తున్నావు అన్నాడు. బంతే, మీ తండ్రి మా శుద్ధోదన మహారాజు మిమ్మల్ని చూడాలనుకుంటున్నాడు. బంతే, బంధుజనంపై దయ చూపండి, అలాగే పయనానికి సిద్ధం కమ్మని భిక్షువులకి చెప్పు అని భగవానుడు చెప్తాడు. మంచిది బంతే అని కాలు ఉదాయి తేరుడు బదులు పలికాడు. సో అతడు కూడా భిక్షువుగా మారిపోయాడు, అర్హంతుడైపోయాడు. అంగ మగధ వాసులు 10,000, కపిలవస్తు వాసులు 10,000, మొత్తం 20,000 మంది క్షీణాశ్రవ భిక్షువులతో రాజగృహం నుండి బయలుదేరి రోజుకి యోజనం చొప్పున పయనించాడు. రాజగృహం నుండి 60 యోజనాల దూరం కల కపిలవస్తుని 2 నెలల్లో చేరుకుంటాను అని మెల్లమెల్లగా పయనించాడు. అంటే ఇంతమంది భిక్షువులతోటి చారిక చేస్తూ వచ్చాడు, రోజుకొక యోజనం నడుచుకుంటూ. అంగ అంటే మన ఉత్తమ బంధువు భగవానుడు ఇక్కడ చేరుకున్న తర్వాత అందరము ఆయన్ను చూద్దాము అని శాక్యులందరూ సమావేశమై, శాక్యులు అంటే సిద్ధార్థుని వంశం ఏదైతే ఉందో వాళ్ళది శాక్య వంశం అని చెప్తారు. వాళ్ళందరూ బంధువులు అందరూ సమావేశమై భగవానుడు ఉండడానికి స్థలాన్ని మాట్లాడుకుంటూ నిగ్రోధ శాక్యుని ఆరామం అయితే బాగుంటుంది. నిగ్రోధ అంటే మర్రి చెట్టు, ఆ మర్రి చెట్లు ఉండే ఒక తోట లాంటిదంటే ఆ ఆరామం అయితే భిక్షువులు ఇంకా బుద్ధుడు ఉండడానికి బాగుంటుందని అనుకొని అక్కడ అవసరమైన అన్ని వసతులు ఏర్పాటు చేసి చేతుల్లో గంధ పుష్పాలను తీసుకొని ఎదురు వెళ్ళారు. చక్కగా అలంకరించుకున్న నగర బాలకులు, నగర బాలికల ముందు, ఆ తర్వాత రాజకుమారులు, రాజకుమారికలు, వారి తర్వాత పెద్దవారు గంధ పుష్ప చూర్ణాలతో పూజిస్తూ భగవానుడిని తీసుకొని నిగ్రోధ రామానికి వచ్చారు. అక్కడ భగవానుడు 20,000 మంది క్షీణాశ్రవ భిక్షువులతో తన కోసం ఏర్పాటు చేయబడిన ఉత్తమ బుద్ధాసనంలో కూర్చున్నాడు. భగవానుడు తర్వాత రోజు భిక్షువులతో పిండం కోసం అంటే భిక్ష కోసం కపిలవస్తులో ప్రవేశించాడు. ఎవరు ఆయన వద్దకు పోయి ఆహ్వానించలేదు. అంటే భిక్షువు దగ్గరికి వెళ్ళి ఈరోజు మా భిక్షను స్వీకరించండి అని ఆహ్వానించినప్పుడే వాళ్ళు ఆ భిక్షను స్వీకరించడానికి వెళ్తారు ఒకవేళ ఇంటికి అయితే. లేదంటే కనుక వాళ్ళు డైరెక్ట్ ఊర్లో భిక్షాటనకి వెళ్ళిపోతారు. అలాగా వీళ్ళు నిగ్రోధారామంలో ఉండటానికి ఏర్పాట్లు చేశారు, కానీ ఎవరు భోజనానికి ఇన్వైట్ చేయలేదు, ఆహ్వానించలేదు, పాత్రను తీసుకోలేదు. భగవానుడు ఇంద్రకీలం వద్ద అంటే నగర ద్వారం వద్ద నిలిచి పూర్వ బుద్ధులు తమ నగరంలో ఎలా పిండం కోసం తిరిగారు అంటే భిక్ష కోసం తిరిగారు, వరుసను పాటించకుండా ధనవంతుల ఇండ్లకు వెళ్ళారా లేక వరుసగా ఇల్లిల్లు తిరిగారా అని జ్ఞాన దృష్టితో చూశాడు. అప్పుడు ఆయనకి ఇలా తెలిసి వచ్చింది, ఒక్క బుద్ధుడు కూడా వరసను విడిచి ధనవంతుల ఇళ్లకు పోలేదు అని తెలిసింది. నేను కూడా వారి వంశము వాడినే కాబట్టి నేను ఆ మార్గాన్ని అనుసరించవలసి ఉంటుంది. నా శిష్యులు కూడా నన్ను అనుసరించి పిండచారికను పూర్తి చేస్తారు అనుకొని చిట్ట చివరి ఇంటి వద్ద నుండి సపదాన పిండచారికను ఆరంభించాడు. అంటే ఏ ఒక్క ఇంటిని కూడా వదలకుండా భిక్షను స్వీకరించడం అనమాట. అంటే తనకు ఎంతైతే ఆహారం అవసరం అవుతుందో దానికోసం ఏ ఒక్క ఇంటిని కూడా ఇల్లు మార్చి ఇల్లు అలాగ వెళ్ళటం కాదు. ప్రతి ఇంటి దగ్గర ఒక 2 నిమిషాలు భిక్షువు కానీ బుద్ధుడు కానీ నిలబడతారు. ఆ ఇంట్లో వాళ్ళు ఎవరైనా చూసి ఆయనకి భిక్షగా ఏదైనా తీసుకొచ్చి భిక్షాపాత్రలో వేస్తే దాన్ని స్వీకరించి తర్వాత ఇంటి వద్దకు వెళ్ళి అక్కడ 2 నిమిషాలు నిలబడతాడు. అక్కడ ఎవరైనా చూసి వారికి భిక్షగా ఏదైనా వేస్తే తీసుకొని వాళ్ళకి సరిపోయేంత దొరికిందంటే దాంతో అక్కడి నుంచి వెళ్ళిపోతారు. సరిపోయేంత దొరకలేదంటే మరొక ఇంటికి వెళ్తారు. అలాగా తమకి ఎంత ఆహారం కావాలంటే అంత దానికోసం భిక్ష చేయవలసి ఉంటుంది. భిక్షకు వెళ్ళినప్పుడు కూడా కేవలం ఇంటి ముందు వెళ్ళి 2 నిమిషాలు లేకుంటే ఒక 3 నిమిషాలు నిలబడతారు. అది కూడా ఆ ఇంటి వైపు చూడకూడదు, జస్ట్ అక్కడ నిలబడి ఉంటారు మౌనంగా. ఎవరైనా ఇంట్లో వాళ్ళు చూసి ఏదైనా భిక్షగా తీసుకొచ్చి ఇస్తే తీసుకుంటారు తప్ప లేకపోతే ఆ తర్వాత ఇంటికి వెళ్తారు. అలాగా ప్రతి ఇంటికి వెళ్ళడాన్ని సపదానచారిక అంటారు. ఒక్కో రోజు ఏ ఇంట్లో వాళ్ళు కూడా చూడకుండా రాలేదు అంటే కనుక ఆ రోజు విహారానికి వచ్చి మంచినీళ్ళు తాగి వాళ్ళ ధ్యాన సాధనలు చేసుకుంటూ ఉండేవాళ్ళు. అంతేగాని ఎవరిని కూడా ఏది ఎప్పుడు అడిగేవాళ్ళు కాదు.
అలాగా ఈ బుద్ధుడు కూడా సపదాన పిండచారికను ప్రారంభించాడు. అయ్యో, సిద్ధార్థ కుమారుడు పిండం కోసం అంటే భిక్ష కోసం తిరుగుతున్నాడు అని 2 అంతస్తుల 3 అంతస్తుల మేడల నుండి కిటికీలను తెరిచి ప్రజలంతా చూడసాగారు. అప్పుడు రాహులమాత, రాహులమాత అంటే రాహులుడిది తల్లి యశోధర, అంటే సిద్ధార్థుడిగా ఉన్నప్పుడు ఆయన భార్య. ఆర్యపుత్రుడు ఇదే నగరంలో గొప్ప రాజవైభవాలతో బంగారు పల్లికలో ఊరేగాడు. ఇప్పుడు వెంట్రుకలను కత్తిరించుకొని కాషాయాన్ని ధరించి భిక్షాపాత్రను చేతబట్టి పిండం కోసం తిరుగుతున్నాడు. ఇది బాగా లేదు అని కిటికీని తెరిచి చూసింది. అప్పుడు ఇలా చెప్తుంది, మీ పుత్రుడు పిండం కోసం తిరుగుతున్నాడు అని రాజుకు చెప్పింది. రాజు ఆతృతపడి చేతితో వస్త్రాన్ని సరిచేసుకుంటూ త్వర త్వరగా బయలుదేరి వేగంగా పోయి భగవానుని ముందర నిలబడి, బంతే, ఎందుకు మమ్మల్ని సిగ్గుపడేటట్టు చేస్తున్నారు? ఎందుకు పిండం కోసం తిరుగుతున్నారు? ఈ భిక్షువులకు మేము భిక్ష ఇచ్చేవాడం కాదా? మేము ఇవ్వలేమా అని మహారాజు అన్నాడు. మహారాజా, ఇది వంశాచారం అని బుద్ధుడు సమాధానం చెప్తాడు. బంతే, మనది మహాసమ్మిత అంటే మహాసమ్మత క్షత్రియ వంశం. మన వంశంలో ఒక క్షత్రియుడు కూడా భిక్షాటన చేయలేదు. అప్పుడు బుద్ధుడు ఇలా చెప్తాడు, మహారాజా, మాది మీ రాజవంశం కాదు, మాది దీపాంకర మొదలైన బుద్ధుల వంశం. వారు ఇంకా అనేక వేల సంఖ్యలో బుద్ధులు భిక్షాటనతోనే జీవించారు. రాజు భగవానుని పాత్రను తీసుకొని పరిషత్తుతో సహా భగవానుని మేడ పైకి ఎక్కించి ఉత్తమ ఖాదనీయాలు, భోజనీయాలు, ఖాదనీయాలు అంటే కొరికి తినేవి, పండ్లు, స్వీట్లు, భోజనీయాలంటే భోజన పదార్థాలు, వాటిని వాళ్ళకి వడ్డించి సంతృప్తులను చేశాడు. భోజనం తర్వాత ఒక్క రాహుల మాత తప్ప అంతఃపుర స్త్రీలందరూ వచ్చి భగవానునికి నమస్కరించారు. పరిజనులు పోయి ఆమెతో భగవానునికి నమస్కరించు అని చెప్పినా ఇలా అంటుంది, నాలో ఏమైనా మంచి గుణం ఉంటే ఆర్యపుత్రుడే స్వయంగా నా వద్దకు వస్తాడు, రాగానే నమస్కరిస్తాను అని ఆమె పోలేదు. అప్పుడు భగవానుడు రాజుకి పాత్రను అందించి అగ్రశ్రావకులు ఇద్దరు వెంటరాగా రాజకుమార్తె గదిలో ప్రవేశించి రాజకుమార్తెను ఏమీ అనకండి, ఆమెకు నచ్చిన తీరులో నమస్కరించుకొనియండి అని చెప్తాడు అగ్రశ్రావకులకి ఇద్దరికి. అలా వేయబడిన ఆసనంలో కూర్చుంటాడు. ఆమె వేగంగా వచ్చి భగవానుడి చీలమండలాలను పట్టుకుని పాదాలపై తలను వంచి తన మనస్సులో ఉన్నట్లుగా నమస్కరించింది. రాజకుమార్తె అంటే రాజు ఈ కోడలితో ఇలా కోడలి గురించి చెప్తాడు. భగవానుడి పట్ల ఈమెకి చాలా ప్రేమ ఉంది. ఇంకా మీరు సన్యాసం తీసుకున్నారని బంతే నా బిడ్డ అంటే యశోధర కూడా మీరు కాషాయ వస్త్రాలను కట్టుకున్నారని తెలిసినప్పటి నుండి తాను కూడా కాషాయ వస్త్రాలనే కట్టుకుంటుంది. మీరు ఒక పూట మాత్రమే తింటున్నారని తెలిసినప్పటి నుండి తాను కూడా ఒక పూట మాత్రమే తింటుంది. మీరు గొప్ప శయనాసనాలను అంటే గొప్ప శయ్యలను వదిలిపెట్టారని తెలిసినప్పటి నుండి ఆమె కూడా గొప్ప శయనాసనాలు వదిలిపెట్టింది. మీరు మాల గంధాదులను వదిలిపెట్టారని తెలిసినప్పటి నుంచి ఆమె కూడా వదిలిపెట్టింది. ఎన్నడూ బంధువుల వద్దకైనా పోలేదు. ఇటువంటిది నా బిడ్డ అంటే రాజు యశోధర గురించి చెప్తున్నాడు. ఇంకా ఆమె గుణాలను వర్ణించాడు. మహారాజా, మీ రక్షణలో ఉంటే రాజకుమార్తె తనను తాను రక్షించుకోవడంలో ఆశ్చర్యం లేదు. పూర్వం ఏ రక్షణ లేకుండా పర్వత పాదం వద్ద తిరుగుతూ కూడా తనను తాను రక్షించుకున్నది అని చంద కిన్నెర జాతకాన్ని చెప్పి ఆసనం నుండి భగవానుడు లేచి వెళ్ళిపోయాడు. ఈ చంద కిన్నెర జాతకం గురించి ఎప్పుడైనా ఒకసారి చెప్పుకుందాము. అయితే భగవానుడు కపిలవస్తు వచ్చిన తర్వాత అందరూ బుద్ధుడిని చూడటానికి రాజమహల్కి వస్తారనమాట. అంటే ఇందాక చేయి పట్టుకొని తీసుకొని వెళ్ళాడు కదా, అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఉండే బంధువులు ఇంకా రాజులు వీళ్ళంతా సిద్ధార్థుడికి అంటే బుద్ధుడికి నమస్కారం కూడా చేయరు. ఎందుకంటే ఈ సిద్ధార్థుడు మావాడే, మా తమ్ముడే, మా బంధువే, మా కొడుకు, మా అబ్బాయి అన్నట్లుగానే చూస్తారు. కానీ అక్కడ ఉన్నది సిద్ధార్థుడు కాదు, అక్కడ ఉన్నది బుద్ధుడు. అయితే ఎవ్వరు నమస్కారం గౌరవించడం కూడా జస్ట్ చేయరు. అప్పుడు భగవానుడు తన ఇద్ది శక్తితోటి పైకి వెళ్ళి ఒక శరీరం నుండి ఒకవైపు నిప్పు, ఒకవైపు నీరుని సృష్టిస్తాడు. అది చూసిన తర్వాత వాళ్ళకి అప్పుడు శ్రద్ధ కలుగుతుంది. అప్పుడు బుద్ధుడికి నమస్కారం చేయడం అన్నది జరుగుతుంది. సో ముఖ్యంగా ఎవరైనా భిక్షకు ఆహ్వానిస్తే వాళ్ళు వెళ్ళి తీసుకుంటారు, భిక్షువులు కానీ బుద్ధుడు కానీ. ఒకవేళ లేదంటే కనుక వాళ్ళ వంశాచారాన్ని పాటిస్తూ ఉంటారు. భిక్షువు వంశాచారం ఏంటి? బుద్ధుడి వంశాచారమే. బుద్ధులంతా ఏం చేసేవాళ్ళు? ఆయన పుత్రులు, పుత్రులు అంటే భిక్షువులు, వాళ్ళు కూడా అదే చేస్తూ ఉంటారు. సో మొట్టమొదటిసారి నేను భిక్షాటనకి వెళ్ళినప్పుడు నాకు మొత్తం పుట్టినప్పటి నుంచి జీవితం అంతా కూడా కళ్ళ ముందు తిరిగిందనమాట. అంటే ఎంత అహంకారంతో ఇది గొప్ప, నేను ఇది సాధించాను, అది సాధించాను, ఇక్కడ నాకు అందరికన్నా నేను ముందున్నాను, నా తెలివితేటలు ఇవి ఉన్నాయి, అవన్నీ కూడా ఒక భిక్షాపాత్ర తీసుకొని ఒక ఇంటి ముందు నిలబడ్డప్పుడు నా లోపల ఉన్న అహంకారం మొత్తం కూడా తుడిచిపెట్టుకుపోయింది. ఏముందని ఎగసిపడ్డాము, ఏం సాధించినా కానీ ఏమీ లేదు అహంకారం తప్ప అని ఆ అహంకారం మొత్తం కూడా పటాపంచలైపోతుందన్నమాట. సో అంత ఈజీ కాదు, కానీ ప్రయత్నిస్తే మన లోపల ఉన్న అహంకారాన్ని పోగొట్టుకోవచ్చు. సో ఇది ఈ సందర్భం ఎందుకు చెప్పాను అంటే, బుద్ధుల వంశాచారమే భిక్షువుల వంశాచారం. అంటే నిన్న దీని గురించి చెప్పుకున్నాం కదా, భిక్షువులు ఎందుకు భిక్షాటన మీదే జీవిస్తారు అంటే ఇది కూడా ఒక కారణం అన్నమాట. సో అందుచేత ఈవెన్ మహారాజు అయినా కానీ బుద్ధుడు డైరెక్ట్గా రాజమహల్కి వెళ్ళిపోయి మేము వచ్చాం కదా, మాకు ఏర్పాటు చేశారా అని కూడా ఏమీ అడగలేదు. ఇచ్చిన దాన్ని స్వీకరించాడు, ఇవ్వని దానితోటి ఏమి కంప్లైంట్ కూడా లేదు. సో అందుచేత ఇది బుద్ధుడిలో ఉన్న గుణాలు: త్యాగగుణం, కంపాషన్ అంటే కరుణ, ముదిత, ఇలా చాలా గుణాలు ఉన్నాయి. ఆ గుణాలను మన లోపల కూడా పెంపొందించుకోవడానికి ప్రయత్నించాలి. అందుచేత ఈ బుద్ధుడిలో ఉన్న గుణాలను కూడా మన లోపల ఎలా ఇంకా పెంపొందించుకోవాలి అన్నదానికి ప్రయత్నిస్తూ ఉండాలి. ఇది ఈరోజు ప్రవచనం. మిగిలింది రేపు చెప్పుకుందాం. ఈవెన్ బుద్ధుడికి కూడా కొన్నిసార్లు అంటే భిక్షకు వెళ్ళినప్పుడు భిక్ష దొరకని సందర్భాలు కూడా ఉన్నాయన్నమాట. కొంతమంది భిక్షువులు కూడా కొన్నిసార్లు భిక్షకు దొరకని సందర్భాలు కూడా ఉన్నాయి. అయినా కూడా ఎటువంటి అసంతృప్తి చెందకుండా ఈ జీవితంలో ఉన్న దుఃఖాన్ని, దుఃఖ సముదాయాన్ని, దుఃఖ నిరోధాన్ని, దుఃఖ నిరోధానికి మార్గాన్ని వాళ్ళు ప్రత్యవేక్షణ చేసుకుంటూ జీవిస్తూ ఉండేవాళ్ళు. బుద్ధుడు చెప్తాడు, ఆకలి కన్నా పెద్ద రోగం లేదు. అత్యంత పెద్ద రోగం ఏంటంటే ఆకలి. ప్రతిరోజు దానికి మెడిసిన్ ఇవ్వాల్సిందే, అది ఒక రోగం లాంటిదే. దానికి మెడిసిన్ ఇవ్వకపోతే అనారోగ్యం పాలైపోతాం, శరీరం కుషించిపోతుంది. సో ఆకలి కన్నా పెద్ద రోగం లేదు అని ఒకానొక ధమ్మపద గాథలో చెప్తాడు. ఆ స్టోరీ గురించి తర్వాత చెప్పుకుందాము. అయితే ఆయనకి దొరికినా దొరకకపోయినా భిక్ష కానీ లేకపోతే మిగతా విషయాలు కానీ అంతకు పట్టించుకునేవాడు కాదు. జస్ట్ జ్ఞానోదయం పొందడం మీదే ఆయన దృష్టిని నిలిపి ఉంచాడనమాట. అంటే ఆయన జ్ఞానోదయం పొందేంత వరకు ఏదైతే లక్ష్యాన్ని అనుకొని ఈ ప్రవజ్య జీవితంలోకి వచ్చామో ఆ లక్ష్యంపైనే ఉన్నామా లేకుంటే వేరుగా వెళ్తున్నామా లేదా అనేది ప్రతి భిక్షువు చూసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా గృహస్థులు కూడా మానవ జన్మ దొరకడం చాలా దుర్లభమైన విషయం, కష్టం మీద దొరుకుతుంది. ఈ మానవ జన్మ దొరికినప్పుడు ఆ మానవ జన్మ యొక్క జీవితాన్ని సరిగ్గా ఉపయోగించుకుంటున్నామా లేదా సమయాన్ని వృధా చేసుకుంటున్నామా అనేది చూసుకుంటూ ఉండాలి. ఎందుకంటే చాలా కొద్ది మందికి మాత్రమే మానవ జన్మ అనేది దొరుకుతూ ఉంటుంది. అందులోనూ ఈ ధర్మానికి సంబంధించిన విషయాలు దొరకడం చాలా కష్టం మీద దొరుకుతుంది. దాన్ని అర్థం చేసుకోవడం ఇంకా కష్టమైన విషయం. దాన్ని ఆచరించడం చాలా కొద్ది మంది మాత్రమే చేస్తూ ఉంటారు. ఒకానొక సమయంలో భగవానుడు ఇలా చెప్తాడు. ఒక చిన్న బొట్ట అంటే చిటికెల వేలుతోటి కొంత మట్టిని నేల నుంచి తీసుకుంటాడు. ఆనందుని అడుగుతాడు, ఆనంద, ఈ చిటికెల వేలులో ఉన్న మట్టి ఎక్కువ లేకపోతే ఈ భూమి మీద ఉన్న మట్టి ఎక్కువ అంటే, బంతే ఈ చిటికెల వేలులో ఉన్న మట్టి చాలా తక్కువ, ఈ భూమి మీద ఉన్న మట్టి చాలా ఎక్కువ. అదేవిధంగా ఆనంద, ధర్మాన్ని తెలుసుకొని ఆచరించే వాళ్ళు ఈ చిటికెడు వేలులో ఉన్న మట్టి అంత మాత్రమే. ఆచరించకుండా అవిద్యలో కూరుకొని పోయి ఉన్న వాళ్ళు ఈ మహాపృథ్వీ అంతా అని చెప్తాడు. అంటే చాలా కొద్ది మంది మాత్రమే దీన్ని అర్థం చేసుకోగలుగుతారు. సో ఈ ధర్మం దొరికిందంటే మీ లోపల ఈ ధర్మానికి సంబంధించిన బీజాలు ఉన్నాయి, వాటిని ఇంకా వృద్ధి చేసుకోవడానికి ప్రయత్నించాలి. సో గుణాలను పెంచుకోవడానికి, మంచి గుణాలను పెంచుకోవడానికి ప్రయత్నించాలి. ఇది ఈరోజు ప్రవచనం. మిగిలింది రేపు చెప్పుకుందాం.